Welcome to V M Rayalaseema mother food vlogs. ఈరోజు మన ఛానల్లో అందరూ ఇష్టపడే టైంపాస్ స్నాక్ రెసిపీని చేయబోతున్నామండి. Spicy spicy Chana Dal Namkeen. మన బయట షాప్స్లలో కొనుక్కుంటూ ఉంటాం కదా, స్పైసీగా అప్పటికప్పుడు చట్పటాగా తినడానికి చాలా బాగుంటాయి. బట్ ఇవి ఇంట్లో చేస్తే చాలామందికి గట్టిగా వస్తాయి, లేదంటే మరీ మెత్తగా వస్తాయి. అలా కాకుండా పర్ఫెక్ట్గా బయట కొనుక్కున్నట్టే క్రిస్పీగా స్పైసీగా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చూద్దాం. ఈ రెసిపీ ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. శనగపప్పు, శనక్కాయ పప్పులు, ఉప్పు, కారం, కరివేపాకు వంటి సాధారణ పదార్థాలతో రుచికరంగా చేసుకోవచ్చు. మీరు కనుక ఇలా ఒకసారి చేసుకొని ఒక బాక్స్లో ఉంచారంటే కనీసం నెల రోజుల పాటు చెడిపోకుండా అప్పటికప్పుడు చేసినట్టే క్రిస్పీగా ఉంటాయి. ఇంకా మేం చెప్పేటువంటి కొలతలతో చేసుకుంటే ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ రెసిపీని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేస్తారు. తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా వీటి కోసం ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పావు కిలో శనగపప్పుని తీసుకున్నాము. మేము తక్కువ మోతాదులో పావు కిలో శనగపప్పు తీసుకున్నాము. మీరు కావాలంటే ఎక్కువగా అయినా చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి జాలిగరిటెలో వేసి నీరు మొత్తం పోయేంత వరకు వడకట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్ పైన వేసి క్లాత్తో ఇలా తేమని పూర్తిగా తుడుస్తూ ఆరబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఆరాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. చూడండి, ఇలా తేమ అనేది లేకుండా బాగా ఆరబెట్టుకొని నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో సరిపడా నూనె వేసుకొని బాగా కాగాక ఆరబెట్టుకున్న శనగపప్పు వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే పప్పు లోపల వరకు కాలి మంచి రుచి వస్తుంది. లేదా మీరు హై ఫ్లేమ్లో కనుక వేయించుకుంటే రంగు వస్తాయి, కానీ లోపల పప్పు సరిగ్గా వేగదు, క్రిస్పీగా కూడా రావు. ఇవి వేగాయి అన్నదానికి గుర్తు ఏంటంటే ఈ నూనెలో బబుల్స్ ఉండవు, అలాగే లైట్గా రంగు కూడా మారుతాయి. చూడండి, ఇలా బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలాగే శనగపప్పు మొత్తం నూనెలో వేయించుకొని ఆ తర్వాత ఈ నూనెలోనే గుప్పెడు శనక్కాయ పప్పులు వేసి క్రిస్పీగా వేయించుకోవాలి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తాయి. చూడండి, ఆ శనక్కాయ పప్పులు ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకొని వేయించుకున్న శనగపప్పులో వేసుకోవాలి. ఇంకా చివరగా ఈ నూనెలోనే రెండు రెమ్మల కరివేపాకు వేసి క్రిస్పీగా వేయించుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని వేయించుకున్న శనగపప్పు శనక్కాయ పప్పులో వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, కారం చల్లుకొని ఇలా చూపించిన విధంగా గిన్నెని ఎగరేస్తూ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా అన్నీ బాగా కలుపుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసాం. మేము ఉప్పు కారం సమానంగా వేసాము, మీరు మీ రుచికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఎంతో కలర్ఫుల్గా చూడటానికి ఇంప్రెసివ్గా ఉన్నాయి కదండి.
మన నోటికి కారం కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు లేదా ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఓసారి చేసుకొని స్టోర్ చేసుకోండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక బౌల్లో వేసుకొని టైం పాస్గా తినేయచ్చు. ఇంకా పిల్లల స్నాక్స్ బాక్స్లో ఇవి పెట్టిస్తే ఎంతో ఇష్టంగా తినేస్తారు. కొన్ని కొన్నిగా నోట్లో వేసుకొని తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తాయండి. అసలు మనకు తెలియకుండానే బౌల్లో ఉన్న వాటిని నిమిషాల్లో ఖాళీ చేసేస్తాం, అంత బాగుంటాయండి. ఏంటండి, నచ్చాయా? ట్రై చేస్తారా? మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.